అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం రూరల్ కొంకాపల్లికి చెందిన కంచిపల్లి శ్రీను ఇటీవల దారుణ హత్యకు గురైన నేపథ్యంలో హత్యకు పాల్పడిన ముద్దాయిలను వెంటనే పట్టుకోవాలంటూ మృతుడి కుటుంబ సభ్యులు కొంకాపల్లి వద్ద రోడ్డుపై బైఠాయించి ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా మృతుడి సోదరుడు మీడియాతో మాట్లాడుతూ తన సోదరుణ్ణి తలనీలాలు కనుబొమ్మలు తొలగించి నాలుగు కోసి కళ్లు తొలగించి అత్యంత పాశవికంగా హత్య చేశారని తెలిపాడు. ఘటన జరిగి ఐదు రోజులు కావస్తున్నా పోలీసులు ఇంకా నేరస్తులను అదుపులోకి తీసుకోలేదని అన్నాడు. ఇరవై నాలుగు గంటల్లో నిందితులను అదుపులోకి తీసుకోకపోతే తమ ఆందోళనను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ నేపథ్యంలో ఘటనా స్థలానికి చేరుకున్న అమలాపురం డీఎస్పీ ప్రసాద్ మృతుడి కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దలతో చర్చించి నిందితుల ఆచూకీ కోసం ప్రత్యేక బృందాలను రంగంలోకి దింపామని, నిష్పక్షపాతంగా కేసును దర్యాప్తు చేస్తున్నామని, త్వరలోనే నిందితులను అదుపులోకి తీసుకుంటామని పేర్కొన్నారు. శ్రీను కుటుంబ సభ్యులతో ఆందోళన విరమింపచేసి గ్రామంలో పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశారు. తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి మెట్ల రమణబాబు బాధిత కుటుంబాన్ని పరామర్శించి చట్టానికి అందరూ సమానమేనని, దోషులకు శిక్ష పడుతుందని చెప్పారు.
అన్నయ్య, ఆ రోజు మీకు కూడా ఫోన్ చేద్దామని అనుకున్నాను అన్నయ్య. మీకు కూడా ఫోన్ చేద్దాం అనుకున్నాను అన్నయ్య. మీరు కూడా ఫ్రెండే కదా, మీ దగ్గరికి ఏమైనా వచ్చారేమో ఫోన్ చేద్దాం అనుకున్నాను అన్నయ్య. అందరికీ ఫోన్ చేసి అడిగాను, శివ వాళ్ళ ఇంట్లో పడుకునేవాడు కదా, అక్కడికి వెళ్దాం అనుకున్నాను అన్నయ్య. ఇంత దారుణం చేసేస్తారని అనుకోలేదు అన్నయ్య. అందరికీ అందరికీ ఫోన్ చేసి అడిగాను, ఇంత దారుణం చేసేస్తారని అనుకోలేదు. అన్నయ్య లేకుండా చేసేస్తారని అనుకోలేదండి.
అమ్మా, నేను ఆ వదలను, గంటకు వెళ్తాను.
వద్దన్నయ్య, వద్దన్నయ్య.
ఎలా చెప్తాను వీడియోతో, గంటకు వెళ్తాను నేను.
ఎవరో అధికారి వెంకట లక్ష్మి అంట, ఆవిడ ఆవిడ అన్నదానంతో చేస్తారంట. ఎవరో అధికారి వెంకట లక్ష్మి అంట, నన్ను అలా తీసేస్తారా? అధికారి అధికారి జయలక్ష్మి అంట, అంత దారుణంగా చేస్తారా?
సార్ చెప్పండి.
అందరికీ నమస్కారం. ఇప్పుడు మనకి అమలాపురం పట్టణంలో జరిగినటువంటి ఈ మర్డర్ కేసు యొక్క దర్యాప్తు మంచి పురోగతిలో ఉంది. ఈ పోలీసు మీద నమ్మకం పెట్టాలి. దీంట్లో ఎటువంటి బయాస్ తీసుకునేందుకు అవకాశం లేదు, అవసరము లేదు. నిశ్చితం మేము ఖచ్చితంగా నిర్ణయాత్మకంగా వెళ్తున్నాం. పక్కా డెసిషన్ ఉంది, పక్కా క్లియర్ కట్గా ఉంది మాకు. మేము ఎవిడెన్స్ని కొంత మేము బిల్డప్ చేసుకుంటూ వాళ్ళ ముద్దాయిల యొక్క అనుభవాలు తెలుసుకునే ప్రయత్నం చేసుకుంటున్నాము. మీ అందరికీ ఇప్పుడు ఏమాత్రం లోకల్గా సమాచారం ఉన్నా మాకు తెలియపరచండి. ముద్దాయిల యొక్క మూమెంట్స్ కానీ ఏదన్నా ఆచూకీ కానీ ఉంటే మీరు తెలియపరచండి, మాకు సీక్రెట్గా తెలియపరచండి. మేము మా అంత ప్రయత్నం మాత్రం సిన్సియర్గా మేము ప్రయత్నం చేసుకుంటూ వెళ్తున్నాము. ఖచ్చితంగా ముద్దాయిని పట్టుకోవడం జరుగుతుంది. నెంబర్ వన్ నెంబర్ వన్ పాయింట్.
సార్ ఇప్పుడు దాకా ఎవరినన్నా పట్టుకున్నారు సార్?
ఎవరిని పట్టుకోవాలి పట్టుకోవడం లేదు, ఇంకా అప్పుడే మనం will take ముందు ముందు చెప్తాము.
ఓకే.
ఎందుకంటే ఎఫ్ఐఆర్లో ఉన్న పేర్లే కావాల్సిన అవసరం లేదు, ఇంకా కొన్ని పేర్లు కూడా ఉండే అవకాశం ఉంది కాబట్టి మనం అప్పుడేమి దర్యాప్తు కంప్లీట్ అవ్వకుండా ఎటువంటి మనం రివిలేషన్స్ చేయడం మంచిది కాదు. సో మనం దర్యాప్తులో పురోగతి అయితే ఉంది, అనుమానాలు పెట్టుకోవద్దు. ముఖ్యంగా డిసీజ్డ్ పార్టీ ఎవరైతే విక్టిమ్ పార్టీ, విక్టిమ్ సైడ్ బంధువులు, భార్య కానీ, బ్రదర్ కానీ, పేరెంట్స్ కానీ, చెల్లెలు కానీ, వాళ్ళు ఎవరైనా సరే అటువంటి అపోహలు పెట్టుకోవద్దు. మేము మీకు మీరు ఎంత బాధపడుతున్నారో మేము మేము అంతే బాధపడుతున్నాము. మా మా హయాంలో అటువంటి మర్డర్ జరిగిందని. ఖచ్చితంగా ఎటువంటి పరిస్థితులను ముద్దాలను అయితే మాత్రం వదిలిపెట్టే ప్రసక్తి లేదు, అనుమానం లేదు మీకు. మేము ఆ ట్రాక్ వెళ్తున్నాము. ఈ తర్వాత అపోహలకు గురి కావద్దు. నేను ఇప్పుడు ఈ కుర్రాడు మాట్లాడుతున్నాడు, అంజీ కదా అతని పేరు, అంజీ ఇప్పుడు మాట్లాడుతున్నాడు, శిరోమండనం చేశారు, అవి చేశారు, ఇవి చేశారు, ఇవన్నీ అపోహలు పెట్టుకోకండి. మర్డర్ జరిగిందనేది వాస్తవం. అతన్ని ఖచ్చితంగా పొడిచి చంపారు, కర్ర కర్ర లాంటి బ్లంట్ ఆబ్జెక్ట్తో కొట్టి చంపారు అన్నది.
ఒక వారం ఒక ఆరు రోజుల క్రితం ఇలా కొంకాపల్లికి సంబంధించిన కంచిపల్లి శ్రీనాన్న ఆయన కనపడకుండా పోయారని చెప్పి వాళ్ళ భార్య కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత పోలీసులు ఆ గాలిస్తుంటే అతను శవమై మరి గోదావరి నదిలో దొరకడం జరిగింది. చాలా దారుణంగా చంపినట్టు మన శవాన్ని చూసినట్టయితే మనకు తెలుస్తుంది. ఆ రోజు నుంచి బంధువులంతా ఆందోళన చేసి మాకు న్యాయం జరగాలి, న్యాయం జరగాలని గొడవ చేస్తున్నారు, ధర్నాలు చేస్తున్నారు, రాస్తారోకోలు చేస్తున్నారు. మేము వాళ్ళందరినీ వచ్చి ఇక్కడికి బతిమాలుతున్నాం. ఎందుకంటే సాటి ప్రయాణికులు కానీ సాటి మనుషులు కానీ ఎవరిని ఇబ్బంది పెట్టొద్దు, మనం శాంతియుతంగా పోరాడదాం. పోలీసులు అయితే నిష్పక్షపాతంగా ఈ యొక్క కేసు విషయంలో పనిచేస్తున్నారు. ఎస్పీ కానీ, డిఎస్పీ కానీ, సిఐ కానీ, ఎస్ఐ కానీ అందరూ ఈ పని మీద ఉన్నారు. అనుమానించి అనుమానితులు ప్రతి ఒక్కరిని స్టేషన్ కవర్ పెట్టి పూర్తిగా విచారణ చేస్తున్నారు. ఏమాత్రం వాళ్ళకి వాళ్ళకి లింకులు ఉన్నా కూడా వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేసి చేస్తున్నారు. కానీ మా మీద ఎన్ని ఒత్తిళ్ళు వచ్చినా కూడా మేము పోలీసులకి చెప్పకుండా మేము కూడా బాధితుల కుటుంబాలకు న్యాయం జరగాలని మేము కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం, డిపార్ట్మెంట్ సపోర్ట్ చేస్తున్నాం. అలాగే వీళ్ళందరినీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, త్వరలో ఎవరైతే ఈ దోషులు ఉన్నారో ఈ ఐదుగురు ఆరుగురు దాని వెనకాల ఎంతమంది ఉన్నా అంతమంది తక్షణం అరెస్ట్ చేసి మరి వాళ్ళని రిమాండ్కి పంపాలని చెప్పేసి నేను జైలుకి పంపాలని నేను కోరుకుంటున్నాను.
సీఏ గారిని కోరుతున్నాను.
ఎందుకంటే మరి ఇంత క్రూరంగా మరి చంపిన వాళ్ళని.